కొత్తగా ప్రవేశపెట్టిన GST శ్లాబులు వ్యవసాయ రంగంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ చెప్పారు. భోపాల్లో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మంత్రి ఈ మార్పులు ముఖ్యంగా చిన్న, మధ్య తరహా రైతులకు ప్రయోజనం చేకూరుస్తాయని అన్నారు. వ్యవసాయ పరికరాలపై GST రేట్ల తగ్గింపు వ్యవసాయ ఖర్చును తగ్గిస్తుందని, తద్వారా రైతుల లాభాలు పెరుగుతాయని అన్నారు. జీవ రసాయనిక ఎరువులు, సూక్ష్మ పోషకాలపై GST తగ్గిందని, ఇది రైతులకు ప్రయోజనం చేకూర్చడమే కాకుండా రసాయన ఎరువుల నుండి జీవ రసాయన ఎరువుల వైపు మళ్లడానికి ప్రోత్సహిస్తుందని చౌహాన్ చెప్పారు. పాడి రంగంలో పాలు, వెన్నపై GST తొలగింపు వినియోగదారులకు ప్రయోజనం చేకూర్చడమే కాకుండా రైతులు, పశువుల పెంపకందారులు, పాల ఉత్పత్తిదారులకు ఎంతో ఉపశమనం కలిగిస్తుందన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ప్రజల జీవితాలను మెరుగుపరచడంలో చేసిన కృషిని మంత్రి ప్రశంసించారు. ఇందుకుగాను ఆయన ప్రధానమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. ట్రాక్టర్లు, హార్వెస్టర్లు, రోటోవేటర్లు వంటి వ్యవసాయ పరికరాలపై GSTని ఐదు శాతానికి తగ్గించడం రైతులకు ప్రయోజనమవుతుందని చెప్పారు. వ్యవసాయానికి సంబంధించి ఇతర రంగాలైన పశుసంవర్ధకం, తేనెటీగల పెంపకం, చేపల పెంపకం, వ్యవసాయ, అటవీ పెంపకం, కోళ్ల పెంపకం వంటివి GST మినహాయింపుల వల్ల ఎంతో ప్రయోజనం పొందుతాయని చౌహాన్ చెప్పారు.
बारह जीव कीटनाशक और कई सूक्ष्म पोषक तत्व है, माइक्रो न्यूट्रिएंट, उन पर भी GST घटाई गई है। इससे प्राकृतिक खेती और जैविक खेती को, क्योंकि जैविक जो इनपुट्स है उनकी कीमत कम होगी तो उसमें लाभ होगा और रासायनिक उर्वरकों से जैव उर्वरकों की तरफ किसान के बढ़ने की प्रवृत्ति निश्चित तौर पर बढ़ेगी।